Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇంకొక రెండు రోజుల్లో మనకు వరలక్ష్మీదేవి పూజ అనేది వచ్చేస్తుంది కదండి. సో పూజ ప్రిపరేషన్స్ అవన్నీ కూడా ఎంతవరకు అయితే వచ్చినాయి, నా పూజ అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా కొంచెం కొంచెంగా అవుతూ ఉన్నాయండి. లైక్ షాపింగ్ కానీ ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ కూడాని. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది టూ డేస్ షూట్ చేసిందంతా కూడా ఇదే వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు మార్నింగ్ టైం అయితే అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ అయితే అవుందండి. ఇప్పుడే ఇంకా సూర్యుడు అయితే ఉదయిస్తూ ఉన్నారు. అండ్ ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే పల్లీల చట్నీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా సైమంటేనియస్గా పక్క స్టవ్ మీద ఏంటంటే ఇడ్లీ అదంతా కూడా పెట్టేశానండి. ఈరోజు పాప లంచ్ బాక్స్కి ఇడ్లీయే కావాలని చెప్పేసి అడిగింది. లేదు అంటే చపాతీ విత్ ఆలూ కర్రీ కావాలని చెప్పేసి అన్నది. సో చపాతీ ప్రిపేర్ చేసి ఆలూ కర్రీ అదంతా కూడా కొంచెం టైం పడుతుంది అన్నట్టు నాకు అనిపిస్తుంది. ఇడ్లీ అయితే ఫటాఫట్మంటే అయిపోతుంది కదా. సో ఇంకా ఇడ్లీ పల్లీ చట్నీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా ఇంకా ప్రిపేర్ చేయలేదండి. ఇంక పాపను స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా ప్రిపేర్ చేయాలి. అండ్ చూస్తున్నారు కదా, ఇంకా నిద్ర లెగిసింది, బట్ బద్ధకంగా అయితే ఉంటుంది కదా. ఇంక ఇలా సోఫాలో అయితే ఇంకా పడుకుని రిలాక్స్ అవుతుంది అనమాట. టైం చూస్తున్నారు కదా, సెవెన్ ఫైవ్ అయితే అవుతుంది. ఈ టైం అయితే ఒక టెన్ మినిట్స్ ఫాస్ట్లండి, ఫైవ్ మినిట్స్లో సెవెన్ అయితే అవుతుందన్నమాట ఇంకా ఇప్పుడైతే. అండ్ ఇంకా అలా కొంచెం బద్ధకం పోయిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇంకా ఆ తర్వాత ఇంకా బ్రష్ స్నానం అవన్నీ కూడా చేస్తుంది. ఇంకా ఈరోజు ఈవినింగ్ అండి. సో ఇంకా ఈవినింగ్ ఏంటంటే వరలక్ష్మీదేవి పూజకి కావాల్సిన పూజా సామాగ్రి కానీ, అలాగే ప్రసాదాలకి వాటికి తెచ్చుకోవాల్సిన కొన్ని కొన్ని గ్రాసరీ లిస్టు, అలాగే పూజ దగ్గర ఏమేమి కావాలి, తాంబూలానికి ఏమేమి ఇవ్వాలి, అవన్నీ కూడా ఒక లిస్ట్లో అయితే రాసుకుంటున్నాను. సో ఇలా లిస్ట్లో రాసుకున్నాం అనుకోండి, హడావిడి లేకుండా ముందుగా మనం ఏం తెచ్చుకోవాలి ఇంకా అవన్నీ కూడా ఒకటి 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 చూసుకుంటూ ఒకేసారి అయితే అన్ని పనులు అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చు. సో ఇంకా టూ డీ లిస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో ఇంకెప్పుడైనా సరే నేను ఇలా పూజలు ఉన్నాయనుకోండి, ఏమేం ప్రసాదాలు చేయాలి, ఏమేం బయట నుంచి తెచ్చుకోవాలి, ఏమేమి ఇంట్లో ఉన్నాయి అవన్నీ కూడా చూసుకుంటాను. ఒక్కొక్కసారి ఏంటంటే ఇంట్లో ఉన్నవి ఇలా లిస్ట్ రాసుకోకపోతే ఇంట్లో ఉన్నవి కూడా లేవేమో అనుకుని బయటకు వెళ్ళి అయితే కొని తెచ్చేసుకుంటూ ఉంటాము. సో ఇంకా అన్నీ చూసుకుని ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు అవన్నీ కూడా ఇంక ఇక్కడైతే రాసుకుంటున్నాను అనమాట. సో కంపల్సరీ ఇలాగా ఒకసారి చేసి చూడండి, చాలా మంచిగా అయితే వర్కౌట్ అవుతుంది. అండ్ టైం అయితే ఈవినింగ్ క్వార్టర్లీ సిక్స్ అయితే అవుతుందన్నమాట. సో ఇంకా నైన్ కని స్విమ్మింగ్ క్లాసెస్కి తీసుకుని వెళ్ళి దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్ పైన అయితే అయిపోయిందండి. మొత్తానికి ఈ రోజు అయితే మళ్ళీ తీసుకుని వెళ్తున్నాము. సమ్మర్లో అయితే స్విమ్మింగ్ క్లాసెస్కి అయితే వెళ్ళి ఫ్రీ స్టైల్ స్విమ్మింగ్ అదంతా కూడా నేర్చేసుకుంది. బట్ ఎవ్రీ మంత్ ఒక టూ టైమ్స్ ప్రాక్టీస్ సెక్షన్లో అయితే తీసుకుని వెళ్తున్నాము.
స్విమ్మింగ్ నైనికా.
Are you ready? Are you ready?
చేయాలి Nani.
Are you ready?
Three feet వరకు వెళ్ళక్కర్లేదు కానీ సెవెన్ టు ఫోర్ వరకు వెళ్ళు. ఆ తర్వాత ఎలాగో నీకు కాళ్ళు అందేస్తాయి కిందకే.
అవును.
ఓకేనా? ఇలా రా, ఫోటో తీసు.
అది చిన్నదాన్నే, నేను పెట్టలేను.
బాయ్ నాని.
కాలేజ్
ఆ బ్యాగ్ రెండు బ్యాగ్లో వేసుకోవాలి.
పెద్ద ఎవరు?
ఎక్కింది బాగుంది.
మొన్న ఎక్కించాం కదా, మొన్నే కదా ఎక్కించాం. అమ్మా క్లిప్స్ తీసేసాను, మళ్ళీ షవర్ క్యాప్ వేస్తాం కదా అందుకని. ఓకే
దాని
కదా
ఎంత వేసాను? నొక్కారా?
రా నాని.
ఎలా ఉంటే ఎలా ఉంటే చెప్పే.
కింద నొక్కారు, ఉన్నారు ఎవరు ప్రజలు.
ఎలా ఉన్నా ఎలా ఉన్నా
బాగానే ఉన్నారు. ఊడిపోయిన పళ్ళు వేసుకుని అను.
ఈ
ఎవరు నొక్కలే. ఆకుకూరలు కొనలేదు,
ఏం అక్కర్లేదు.
పాలకూర ఒకటి పోయింది.
సో ఇంకా ఆ రోజు అయితే మా ఇంటి దగ్గర మార్కెట్ అనమాట. సో ఇంటి దగ్గరలో ఏంటంటే మొత్తం వెజిటేబుల్స్ అవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా కొంచెం ముందే వెళ్ళి ఇంకా వెజిటేబుల్స్ కావాల్సినవన్నీ కూడా నేను చెప్తే తీసుకొచ్చేసారండి. అండ్ ఇంకా రోడ్డు సైడ్ ఎలాగ ఏంటంటే ఫ్రూట్స్ అవన్నీ కూడా అమ్ముతారు. ఇంకా మనకు శ్రావణ మాసం మొదలైన దగ్గర నుంచి ఫ్రూట్స్ అవన్నీ కూడా, ఫ్లవర్స్ అవన్నీ కూడా రేట్ చాలా ఎక్కువగా అయితే ఉంటున్నాయి కదా. సో ఆకుకూరలు అయితే ఇంకా తీసుకురాలేదు. సో ఆకుకూరలు ఏమన్నా కావాలని చెప్పేసి ఇక్కడ అడుగుతున్నారనమాట. మొత్తానికైతే అలా మాట్లాడుతూ ఇంకా ఇక్కడైతే నయనక స్విమ్మింగ్ క్లాస్ దగ్గరికి అయితే ఇంకా వచ్చేసాము. సమ్మర్లో అయితే ఎక్కువ మంది అయితే ఉంటారండి. బట్ ఇప్పుడు రైనీ సీజన్, వింటర్ ఈ టైంలో అంటే పెద్దగా అయితే క్రౌడ్ అదంతా కూడా ఏమి ఉండదు. బట్ ప్రాక్టీస్ గురించి అని చెప్పి ఇంకా మంత్లీ ట్వైస్ అయితే మేము తీసుకొస్తున్నాము.
హాయ్ చెప్పు,
ఓం బుష్
కూర్చో.
డుబుక్ డుబుక్.
హాయ్ చెప్పావు అన్నకి. నీ రాహులే కదా? నీ పేరే మహేష్.
బ్యాక్ జంప్ చేసే, బ్యాక్ జంప్ చేసే.
మధు.
చాలా రోజులు అయిపోయింది.
చెయ్యి.
బనానా కూడా వచ్చింది హైదరాబాద్లో.
అవునా? ఆహా!
అవునా?
టైం ఉంది కదా, కూర్చుంటా.
ఏం
సో వింటున్నారు కదా, చేయమంటే కొంతసేపు కూర్చుని తర్వాత చేస్తానని చెప్పేసి అంటుంది. ఉండేది ఒక వన్ అవర్ అండి. ఆ వన్ అవర్లో ఒక ten to fifteen minutes time ఇలా వేస్ట్ చేస్తుంది. ఇంకా దాని తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఇంకా కంటిన్యూషన్గా చేసుకుంటుందిలేండి. ఇంక ఇక్కడ నయనకాని స్విమ్మింగ్ నేర్పిన సార్ అదంతా కూడా సమ్మర్లోనే ఉంటారు. ఇప్పుడైతే ఇక్కడ లేరండి, మళ్ళీ హైదరాబాద్ అయితే వచ్చారని చెప్పేసి అంటున్నారు.
నేను ఇంకా చేయలేదు, మమ్మీ చేస్తుంది.
బాయ్.
అయితే
హాయ్ బాయ్.
మమ్మీ నువ్వు రాకు.
బాయ్.
బాయ్.
బాగుందా నేను పానీపూరి?
స్విమ్మింగ్ క్లాస్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్విమ్మింగ్ క్లాస్ దగ్గరే ఒక పానీపూరి షాప్ అయితే ఉంటుందండి. చాలా టేస్టీగా అయితే చేస్తూ ఉంటారు. ఇంతకుముందు సమ్మర్కి ఇక్కడికి వచ్చినప్పుడు అయితే అప్పుడప్పుడు ఆకలేసినప్పుడు అక్కడ పానీపూరి అయితే తినేవాళ్ళం అనమాట. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ ప్లేస్కి అయితే వచ్చింది కదా, సో మమ్మీ ప్లీజ్ మమ్మీ పానీపూరి తింటాను, ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని చెప్పేసి అడుగుతూనే ఉన్నది. ఇప్పుడు సీజన్ బాగాలేదు కదండి, వద్దని చెప్పినా సరే ఇంకా అసలు వినలేదు. సర్లే ఆకలేస్తుంది కదా అని చెప్పి ఇంకా మా వారు అయితే ఇంక పానీపూరి అదంతా కూడా ఇప్పించారు. ఇంకా అక్కడ నుంచి ఏసురావు నగర్లో ఈ యొక్క మిస్సమ్మ షాప్ అనేది ఓపెన్ చేశారండి. సో హైదరాబాద్లో నాలుగైదు బ్రాంచెస్ అయితే ఉన్నాయి. సో ఏసురావు నగర్లో అయితే ఒక నెల రోజుల ముందే ఓపెన్ చేశారనమాట. సో వీళ్ళదైతే యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉన్నదండి. సో యూట్యూబ్లో నేను ఆ వీడియోస్ అవన్నీ కూడా చూసి శారీస్ బాగున్నాయి కదా అని చెప్పి ఇక్కడికైతే వచ్చాను. కానీ ఇక్కడైతే కలెక్షన్ అదంతా కూడా ఏమీ లేదండి నేను వెళ్ళిన రోజు అయితే. ఇప్పుడు శ్రావణ మాసం కదా, వచ్చిన కలెక్షన్ అదంతా కూడా హాట్ కేక్స్లా అయితే అయిపోతూనే ఉంటాయి. సో ఇంకా డిసప్పాయింట్మెంట్తో ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాను. అండ్ ఇదైతే తర్వాత రోజు అండి. ఇంకా ఆ రోజు ఏంటంటే యాక్చువల్లీ మార్నింగ్ ఫుల్గా ఇంకా ఎండ అదంతా కూడా వచ్చేసింది. సడన్గా వర్షం పడిపోయిందండి. కరెక్ట్గా నా ఇంకా స్కూల్కి వెళ్తున్న టైంలో వర్షం అదంతా కూడా పడిపోయింది. ఇంకా అప్పుడు మా హస్బెండ్ ఏంటంటే ఇంకా బండి మీద కాకుండా కార్లో అయితే తీసుకుని వెళ్ళారు. ఇంకా నైన్ కన్ స్కూల్ దగ్గర దేపెట్టేసి ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు వర్షం పడుతూనే ఉన్నది. ఇంకా తర్వాత మళ్ళీ కంటిన్యూషన్గా ఎండ అదంతా కూడా వచ్చేసిందండి. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అనమాట డీమార్ట్కి అయితే వచ్చాము. సో లిస్ట్ అదంతా కూడా రాసుకున్నాను కదండి, పూజకి కావాల్సినవి, అలాగే గ్రాసరీ ఏం కావాలో అవన్నీ కూడా ఆ లిస్ట్ అదంతా కూడా రాసుకున్నాను కదా. ఆ లిస్ట్ ప్రకారం అయితే ఆ ఐటమ్స్ అవన్నీ కూడా తెచ్చుకుందాం అని చెప్పేసి డీమార్ట్కి అయితే వచ్చాము. బయటికి వెళ్ళాలంటే వెదర్ అదంతా కూడా కొంచెం క్లౌడీగా ఉంటుంది కదండి. కార్ తీసుకుని వెళ్ళాలా బైక్ తీసుకుని వెళ్ళాలా అని చెప్పి డైలమాలో అయితే ఉండిపోతున్నాం అనమాట. మొత్తానికి కొంచెం వర్షం కొంచెం పడేటట్టు అయితే ఏమీ కనపట్టలేదని చెప్పి నైన్ కానీ స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంక డీమార్ట్లోకి అయితే వచ్చేసామన్నమాట.
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా శనగలు అవన్నీ కూడా మనకి వరలక్ష్మీదేవి వ్రతం అప్పుడు తాంబూలంలో ఇస్తూ ఉంటాం కదండి. సో శనగలు అవన్నీ కూడా తీసుకున్నాను. అలాగే గారెలు అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవడానికి మినపప్పు అయిపోయిందండి, మినపప్పు కూడా తీసుకున్నాను. అండ్ ఇక్కడ అయితే మొన్న ప్రసాదం చేసినప్పుడు బెల్లం అదంతా కూడా కొంచెం నిండుగా ఉన్నదండి. సో బెల్లం తీసుకున్నా అని చెప్పి బెల్లం కూడా లిస్ట్లో అయితే రాసుకున్నాను. బెల్లంలో పెద్ద పెద్ద దిమ్మల్లాగా ఉన్నాయి, ఇలా క్యూబ్స్లా కూడా ఉన్నాయండి. బట్ దిమ్మకి ఈ క్యూబ్స్కి ప్రైజెస్లో చాలా చాలా డిఫరెన్స్ అయితే ఉన్నది. ఇది ఒక దిమ్మ అనుకోండి ఒక హండ్రెడ్ రూపీస్ అనుకోండి, ఈ క్యూబ్స్లా ఉన్నది అయితే టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. అండ్ ఇక్కడ నా చేతిలో ఉన్నది ఏంటంటే బెల్లం పౌడర్ అనమాట. కొంచెం ఈజీగా అయిపోవాలి పని అనుకునే వాళ్ళకి ఆ పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇదైతే బియ్యం పిండి అండి. సో బియ్యం పిండి కూడా ఒక రెండు కేజీలు అయితే తీసుకున్నాను. శనగల్లో గ్రీన్ కలర్ శనగలు వస్తున్నాయి చూస్తున్నారా, ఇంతకు ముందు అయితే ఉండేవి కాదు కానీ గ్రీన్ కలర్ శనగలు కూడా ఇప్పుడైతే వస్తున్నాయండి. అలాగే శనగలు, బఠానీలు అవన్నీ కూడా ఇలా మిక్స్డ్లో కూడా వస్తూ ఉన్నాయి. ఎప్పుడన్నా సరే ఈవినింగ్ స్నాక్స్ లాగా చాట్లా ప్రిపేర్ చేసుకోవాలన్నా సరే ఇలా అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇదైతే పెసరపప్పు అలాగే బియ్యం ఇవన్నీ కూడా ఇలాగ రెడీమేడ్గా మిక్స్ చేసేసి అయితే అమ్ముతున్నారు పొంగల్ అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవడానికి కూడాని. అండ్ ఇక్కడైతే కొన్ని స్వీట్స్ బాక్స్ మీద కూడా ఆఫర్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. Buy one get one offer అదంతా కూడా ఉన్నది. సో ఇక్కడ సోంపాపిడి అవన్నీ కూడా కొన్ని కొన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడైతే ఇది ఇంకో వెరైటీ అనమాట. ఇదైతే కరాచీ బేకరీ వాళ్ళది సోంపాపిడి. అండ్ ధూప్ స్టిక్స్ చూస్తున్నారు కదా. ఇంకా నేను ఈ యొక్క సాంబ్రాణి అదంతా కూడా ఏంటంటే ఇది తీసుకోవడం, ఈ కప్ టైప్ మోడల్ తీసుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఒకటైతే తీసుకున్నాను. అండ్ ఈ యొక్క టిష్యూ రోల్స్ అయితే తీసుకున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకోవాలి తీసుకోవాలి అని చెప్పేసి, బట్ ఈ టిష్యూ రోల్స్ మీద కూడా మంచిగా ఆఫర్ ఉన్నది. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనమాట. ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ ఎంతో పడిందండి. అది ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ మనకి ఎంత కావాలో అంత చింపేసుకుని ఒక ఫోర్ డేస్ అలా వాడేసుకుని ఇంకా పడేయచ్చు అనమాట. సో అది బాగుంది అనిపించి ఇంకా అదైతే తీసుకున్నాను. అండ్ ఇది అగరబత్తులు పెట్టుకునే స్టాండ్ అనమాట. పౌడర్ అదంతా కూడా అందులోనే పడుతుందండి. అండ్ ఇక్కడైతే పూజకి ఉపయోగపడే కొన్ని కొన్ని దీపం కుందులు, అలాగే చెంబులు, ప్లేట్లు, గంటలు అలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని కలెక్షన్ అదంతా కూడా చూస్తున్నాను. ఏదైనా సరే రిటర్న్ గిఫ్ట్లా బాగుంటాయా, కొంచెం యూనిక్గా ఉండే కలెక్షన్ ఏదన్నా సరే ఉంటే బాగుండు అని చెప్పేసి చెక్ చేస్తూ ఉన్నాను. అలాగే అగరబత్తి పెట్టుకునే చిన్నది కూడా చూపిస్తూ ఉన్నారనమాట. సో పెద్ద కుందులు అవన్నీ కూడా ఉన్నాయండి. అండ్ ఇక్కడ అయితే ఇంకా పేపర్ ప్లేట్స్ అయితే తీసుకుంటున్నానండి సేఫ్ సైడ్. ఇంకా తాంబూలం అవన్నీ కూడా ఇచ్చేటప్పుడు అయితే కొంచెం వాళ్ళకి ప్రసాదం అంతా కూడా పెట్టిద్దామని చెప్పి సేఫ్ సైడ్ గ్లాసులు అలాగే పేపర్ ప్లేట్స్ అవన్నీ కూడా తీసుకున్నాను. ప్లేట్స్ అయితే ఫిఫ్టీ, అలాగే గ్లాసులు కూడా ఫిఫ్టీ అయితే ఉంటాయండి. Ninety rupees ninety nine rupees అయితే ఉన్నదనమాట. అండ్ నయనకకి ఏంటంటే కొత్త వాటర్ బాటిల్ కావాలని చెప్పి అడిగింది. సరే ఇక్కడ వాటర్ బాటిల్ కలెక్షన్ కూడా కొంచెం బాగున్నాయండి. సరే ఇంకా తనది ఏంటంటే కొంచెం పాతగా అయిపోయినట్టు అయిపోయిందనమాట. ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి అదే బాటిల్ అయితే వాడుతూ ఉన్నది. సో ఇంకా ఇది బాగుంది కదా, కలర్ కూడా లావెండర్ కలర్ నయనకకి బాగా నచ్చిందని చెప్పేసి ఇదైతే తీసుకున్నాము.
కాస్ట్ అయితే అరౌండ్ త్రీ హండ్రెడ్ రూపీస్ ఎంతో పడిందండి. సో ఇంకా బాటిల్స్లో కూడా కల చాలా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అవన్నీ కూడా ఉన్నాయండి. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే వన్ లీటర్ వాటర్ బాటిల్ అనమాట. ఇందాక లావెండర్ కలర్ చూపించింది ఏంటంటే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ అనమాట. అండ్ ఇక్కడైతే హ్యాండ్ బ్యాగ్ సెక్షన్ దగ్గరికి అయితే వచ్చామండి. అండ్ ఇక్కడైతే ఈ హ్యాండ్ బ్యాగ్ నాకు చాలా చాలా బాగా నచ్చేసింది. డార్క్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ ఇందులో అయితే టూ జిప్స్ అయితే ఉన్నాయి. కొంచెంగా పర్సు, అలాగే కొంచెం డబ్బులు, ఫోన్ అదంతా కూడా క్యారీ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. ఇది స్లింగ్ లాగా వేసుకోవచ్చు, అలాగే హ్యాండ్తో కూడా క్యారీ చేయగలమండి. అండ్ ఇది కూడా చాలా బాగుంది, బ్రౌన్ కలర్ అనమాట. అండ్ ఇందులో కూడా లోపల జిప్స్ అవన్నీ కూడా మంచిగా అయితే ఉన్నాయి, స్ట్రాంగ్గా కూడా ఉన్నదిలేండి. కొంచెం స్టైలిష్గా కూడా అనిపిస్తూ ఉంటుంది ఇలాంటివి కూడా వేసుకోవడానికి. ఈ హ్యాండ్ బ్యాగ్స్లో కూడా ఒక్కొక్క క్వాలిటీ బట్టి, ఒక్కొక్క బ్రాండ్ బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అవన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. మొత్తానికి ఇంకా డీమార్ట్లో షాపింగ్ అదంతా కూడా చేసేసామండి. సో డీమార్ట్లో ఏమేమి షాపింగ్ చేశాను అదంతా కూడా నేను మీకు తర్వాత వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఈసారి అయితే చాలా చాలా యూస్ఫుల్ అయిన ప్రొడక్ట్స్ అవన్నీ కూడా తీసుకున్నాను. లిస్ట్ రాసుకున్నాను కాబట్టి ఏం కావాలో అవే తీసుకుని అయితే వచ్చానండి. ఇంకా డీమార్ట్లోనే పక్కన పిజ్జా అయితే పెట్టారనమాట. సో ఇంకా నైన్కాకి ఏంటంటే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంక నేనైతే ఏమీ పెట్టలేదు ఫుడ్ అదంతా కూడా. సరే ఇంకా డీమార్ట్కి అయితే వచ్చేసాం కదా, సో ఇంకా ఇక్కడ పిజ్జా కావాలి అంటే సరే అని చెప్పి ఇక్కడ పిజ్జా అది తీసుకుంటున్నాము. సో నైంటీ నైన్ రూపీస్ నుంచి వన్ ఫార్టీ నైన్ రూపీస్ వరకు ఇక్కడైతే కొన్ని different different kinds of pizzas అవన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సో ఇంక ఇక్కడైతే నేను మీకు మెనూ అదంతా కూడా ఇంకా చూపిస్తున్నాను. సో మేము తీసుకున్నది అయితే పన్నీర్ పిజ్జా అయితే తీసుకున్నామండి. ఒకసారి అయితే తీసుకున్నాం లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చాలా టేస్టీగా అయితే ఉన్నది. సో చూసారు కదా, ఇంకా పిజ్జాతో పాటు వాటర్ బాటిల్ తెచ్చాను కానీ బట్ మా వారికి నాయనకాకి ఏంటంటే డ్రింక్ కావాలంట. సో పెద్దదొద్దు, చిన్నదేమన్నా ట్వంటీ రూపీస్ బాటిల్ ఉంటే తీసుకోండి అంటే సరే అని చెప్పి తీసుకున్నారు. దీనికైతే విడిగా ట్యాక్సెస్ అవన్నీ కూడా ఏమీ తీసుకోలేదండి, ఎంత ప్రైస్ అయితే అంత ప్రైజే తీసుకున్నారు. సో ఇంకా డీమార్ట్ లోపల తీసుకున్న పిజ్జా అనమాట ఇది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. Cost one forty nine rupees అనమాట. So basic pizza ninety nine rupees ఉంటుంది కానీ అది ఓన్లీ ఈ పిజ్జా బన్ మీద చీజ్ అదంతా కూడా గ్రేట్ చేసేసి వేసినట్టు అయితే ఉంటుంది. ఇలాంటి వెజిటేబుల్స్, పన్నీర్ ఇలాంటివి కూడా ఏమీ వేయరనమాట. మొత్తానికైతే పిజ్జా అదంతా కూడా చక్కగా అయితే ఇంకా తినేసాను. నేనైతే ఒక పీస్ అంటే ఫోర్ పీసెస్ అయితే వస్తాయండి. నేను ఒక పీస్ తిన్నాను, మా హస్బెండ్ ఏంటంటే ఒక వన్ అండ్ హాఫ్ పీస్ తిన్నారు. ఇంకా నాయనక ఇంకొక పీస్ అయితే తిన్నదనమాట. ఇంకా పన్నీర్ ముక్కలు అవన్నీ కూడా దాన్ని చాలా బాగా నచ్చేసింది. దానిపైన మసాలా, పెరి పెరి మసాలా ఏదో జల్లేరండి, చాలా ఇష్టంగా అయితే తిన్నది. లాస్ట్లో తింటదంట పన్నీర్ ముక్కలు అవన్నీ కూడా పక్కన పెట్టుకుని అయితే ఉన్నది. సో నాకైతే స్పెషల్లీ చెప్పాలంటే పిజ్జా బర్గర్ అంత ఇష్టంగా అయితే తినను కానీ but once in a while ఒక చిన్న ముక్క అయితే తినడానికైతే ఇష్టమే చూపిస్తూ ఉంటాను. సో ఇంక చూస్తున్నారు కదా, ఇంకా అలాగా ఇంకా షాపింగ్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమేనండి. ఇంక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నైన్కి హోంవర్క్స్ అవన్నీ కూడా చేయించాలి. అండ్ నైట్కి డిన్నర్ అదంతా కూడా ఇంక నేనైతే ఏమీ చేయలేదండి. పిజ్జా ఒకటి తినేటప్పటికి చాలా హెవీగా అయితే అనిపించింది. కొంచెం ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం డ్రౌజీ డ్రౌజీ డ్రౌజీగా అయితే అనిపించిందండి. ఇంకా ఏం చేస్తాను, నైన్కని చదువు అదంతా కూడా చదివించేసిన తర్వాత ఇంక నేను ఇమీడియట్గా అయితే పడుకుండిపోయాను. సో ఇంకా పడుకుండిపోయి ఇంకా తర్వాత రోజు ఇంకా లేసాను అనమాట. సో అదండి, ఇంకా డీమార్ట్లో తీసుకొచ్చిన ఐటమ్స్ అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thanks for watching. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.